హాయ్ ఫ్రెండ్స్, హలో, ఇలా చూడండి. ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్లో ఇలా ఉందండి. చూడండి, ఎక్కడ చూసినా స్టాకులు పక్క రాసులు. ఎందుకంటే సరుకు మరీ ఎక్కువ వస్తుందండి మార్కెట్ యార్డ్కి. ఏదేమైనా ఈరోజు విషయాలు తెలుసుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసరికైతే ఏప్రిల్ నెల 12వ తారీఖు 2025 అనగా శనివారం. శనివారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో శని ఆదివారం కూడా పనులు ఉంటా ఉంటాయండి. కాకపోతే బేరాలు అనేవి అక్కడ ఒక్కడ చోట కొన్ని చోట్ల జరుగుతాయి. మరీ ఎక్కువగా ఏం బేరాలు అయితే జరగవన్నమాట. స్టాకులు ఎక్కువ ఉన్న కొట్లు వాళ్ళ సరుకు అవసరమైతే వస్తారు, కొంటారు. ఏదేమైనా ఫుల్ వీడియోలు మీకు పూర్తి వివరాలు అప్లోడ్ చేస్తున్నాను మరి కాసేపట్లో. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండేది గుంటూరు మిర్చి యార్డ్ అంతే. మన ఆసియా ఖండంలో అతి పెద్ద మిర్చి యార్డ్ ఏదంటే మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. గుంటూరు ఫేమస్, మిర్చి ఫేమస్. మరి మీ ఏరియాలో ఏం ఫేమస్ కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా దీనిగా ఓకే, thank you.